మన రాష్ట్రంలో శాంతి భద్రతను కాపాడే పోలీసులకే, అంటే మన ప్రజల్ని కాపాడే పోలీసు
పోలీసులకే భద్రత లేకుండా పోతుంది. ఇది ప్రజాపాలన ప్రభుత్వం చేస్తున్న పనిని మేము సిగ్గుచేటు అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే పోలీసులు మన సమాజానికి ఎంత భద్రతనిస్తారో అటువంటి పోలీసులకే ఈరోజు భద్రత
శిక్షించాలి నిన్నుడైన రియాజ్ని వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి,
ఉరితీయాలి రియాజ్ని వెంటనే ఉరితీయాలి రియాజ్ని వెంటనే.
ఉరియాలి, ఉరియాలి, Justice,
Justice, justice,
we want justice,
justice, justice.
we want justice.
ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనిట్ శాఖ ఆధ్వర్యంలో దిష్టిబొమ్మల రియాజ్ అనే వ్యక్తిది దిష్టిబొమ్మ చేయడం జరిగింది. ఎందుకంటే నిన్నటికి నిన్నటి సాయంత్రం ఫోర్త్ టౌన్ కానిస్టేబుల్ ప్రమోద్ అనే అతని పైన దారుణంగా వెనుక నుంచి కత్తిపోటు అంటే అలాంటి మారణాయుధం జరగడం జరిగింది. అందరికీ నమస్తే, నా పేరు సమీర్, తెలంగాణ యూనివర్సిటీ ABVP కార్యదర్శి. ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మనం దిష్టిబొమ్మ దాడడం జరిగింది చేయడం జరిగింది. ఎందుకంటే నిన్నటికి నిన్న నిన్న సాయంత్రం INDOOR నగరంలో ఒక ప్రమోద్ అనే కానిస్టేబుల్ పైన, ఫోర్త్ టౌన్ కానిస్టేబుల్ ప్రమోద్ పైన దారుణంగా వెనుక నుంచి రియాజ్ అనే నిందితుడు హత్య చేయడం జరిగింది కత్తితో కత్తితోటి. అతను తీసుకునే హాస్పిటల్ వెళ్ళే క్రమంలో అతను మరణించడం జరిగింది. మీరు ఏం చేయాలంటే తక్షణమే ఆ ప్రమోద్ అనే కుటుంబానికి మీరు తక్షణమే ఈ ప్రభుత్వం అండా ఉండి ఆ రియాజ్ని, ఏదైతే రియాజ్ ఉన్నాడో అతని పైన ఇప్పటికీ నలభై మూడు దారుణ rowdy sheeter rowdy sheeter open అయింది. దారుణంగా నలభై నలభై మూడు కేసులు ఉండడం జరిగింది. అతను ఒక చైన్ చైన్ స్కామర్. ఇంకోటి ఏంటిదంటే అతనికి ఆ రోజు నిన్నటికి నిన్న నిన్న నుంచి అతను అక్కడి నుంచి పరారడం జరిగింది. మీరు ఏం చేయాలంటే తక్షణమే వీలంత త్వరలో ఆ నిందితుడి అనే రియాజ్ని ఎంబటినే గుర్తించి అతన్ని పట్టుకొని అఖిల ఎంబటినే మీరు ఏం చేయాలంటే ఉరి తీయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే కానిస్టేబుల్ పోలీసులు అనేది ఇక్కడ ఉన్న ప్రజలకి రక్షణ కల్పించడం వాళ్ళ ఉద్యోగం. వాళ్ళకే ఇప్పుడున్న మన ప్రజాపాలనలో వాళ్ళకే అంటే సురక్షితంగా లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. కాబట్టి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వీలైనంత త్వరలో ఆ నిందితుడైన రియాజ్ని మీరు ఎంబటినే అదుపులోకి తీసుకోవాలి, కస్టడీలోకి తీసుకొని వెంటనే ఉరి తీయాలని అఖిల భారతీయ విద్యార్థి నుంచి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు పృథ్వీరాజ్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ అధ్యక్షులు.
నిన్న సాయంత్రం జరిగిన ఘటన, మన పోలీస్ కానిస్టేబుల్ని ఒక నేరస్తుడు రియాజ్ అనే నేరస్తుడు కత్తితో పొడిచి చంపడం సిగ్గుచేటు. ఈ ప్రజాపాలనలో ప్రజల మీదనే కాకుండా పోలీసుల మీద కూడా ఇటువంటి హత్య ప్రయత్నం జరగడం అనేది సిగ్గుచేటు అని మేము భావిస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో రియాజ్ అనే వ్యక్తి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ ప్రమోద్ ఏదైతే ఆ కానిస్టేబుల్ ప్రమోద్ అనే వ్యక్తి ఫ్యామిలీని ఆదుకోవాలి. అట్లాగే ఆ నేరస్తుడైన రియాజ్ను ఉరి శిక్ష, కఠినమైన శిక్ష, ఉరి శిక్ష వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఏమైతే ఉన్నదో ఈ పోలీసులు మన సమాజానికి భద్రత కల్పించే పోలీసులకే ఈరోజు భద్రత లేకుండా పోతుందని ప్రజా పాలనలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రజాపాలన వెంటనే స్పందించి ఆ పోలీసులకు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ రక్షణ బాధ్యత, రక్షణ శాంతి కలిగి కల్పించే పోలీసు డిపార్ట్మెంట్కే భద్రత లేకుండా పోతుందని సిగ్గుచేటని మేము.